నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. ఎస్కోటలోని ప్రధాన అంశం, దారిలోనే ప్రాణాలు పోతూ ఉన్నాయి. అభివృద్ధికి నోచుకోని రేగపుణ్యగిరి రహదారి గత ఐదేళ్లు గత ప్రభుత్వ హయాంలో జిల్లాలో గిరిశిఖర గ్రామాల్లో రహదారుల నిర్మాణానికి ఒక్క అడుగు పడలేదు. ఫలితంగా పలు గ్రామాల వారు అనారోగ్యానికి గురైన గర్భిణీలకు పురిటి నొప్పులు వచ్చిన డోలీలపై కాలినడకన కిలోమీటర్ దూరంలోని ఆసుపత్రులకు తీసుకువెళ్లాల్సిన దుస్థితి. ఈ క్రమంలో సకాలంలో వైద్యం అందక ఎందరో మృత్యువాత పడుతూ ఉన్నారు. ఎస్కోట మండలం దబ్బగుంట నుంచి పల్లపు దొంగాడ వరకు ఆరు పాయింట్ పది కిలోమీటర్ల మేర రోడ్డు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద నాలుగు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్లు మంజూరయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటి జూన్లో ప్రారంభమైన ఈ పనులు రెండేళ్లలో పూర్తి చేయాలని గుత్తేదారులతో ఒప్పందం చేసుకున్నారు. అటవీ అనుమతులతో ఆలస్యం కావడంతో రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించారు. గడువులోగా పూర్తి కాకపోవడంతో అదే ఏడాది అనుమతులు రద్దయ్యాయి. ఇప్పుడు చేద్దామంటే వీలు కాని పరిస్థితి. ఇప్పటి వరకు కేవలం ముప్పై శాతం ప్రక్రియ మాత్రమే పూర్తయింది. ఇక్కడ రహదారి లేక వైద్యం అందక గర్భిణీలు, చిన్నారులు చనిపోతూ ఉన్నారు. గతంలో తల్లి కుమారుడు మృత్యువాత పడ్డారు. వైద్య సిబ్బంది గ్రామానికి వెళ్ళలేక టీకాలు వేయకపోవడంతో ఇటీవల పిల్లల్లో తట్టువ్యాధి లక్షణాలు కూడా బయటపడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. గిరిశిఖర గ్రామాలకు పూర్తి కాని రహదారులు మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ గ్రామంలో ఏలుగా సాగుతున్న రోడ్డు నిర్మాణం అయితే అనుమతులు వచ్చిన వెంటనే పల్లపు దొంగాడ రోడ్డు ఐదు నెలల్లో, రేగపుణ్యగిరి రహదారిని మూడు నెలల్లో పూర్తి చేస్తాం, మారక రోడ్డు పనులు వేగవంతం చేస్తామని ఇక్కడ పిఐయు పిఆర్ డిఈలు అయితే సత్యనారాయణమూర్తి ఇక్కడ చెప్తూనే ఉన్నారు. ఇది ఇక్కడ గిరిజన పుత్రులైతే మాత్రము చాలా ఏళ్ల బట్టి కూడాను రహదారులు లేక వాళ్ళ యొక్క ప్రాణాలని అరిచేతుల్లో పెట్టుకొని జీవనం సాగిస్తూ ఉన్నారు. చిన్నపిల్లలు కూడా డోలీలు కట్టుకొని ఏమైనా ఆసుపత్రికి వెళ్ళాలంటే గర్భిణీలు కూడాను అక్కడ ఉన్న మార్గం మధ్యలోనే అక్కడ పురుడు పోసుకుని ప్రకృతి ఇవ్వవలసిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి రహదారులు కావాలని ఇప్పటికి అనేక కథనాలు వచ్చాయి. ఇప్పటికైనా సరే వాళ్ళ యొక్క కనీస మార్గాలు అయితే కావాలని అయితే మాత్రం గిరిజను పుత్రులైతే మాత్రం వాపోతున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. కొండను తవ్వేసి గుట్టలు మింగేసినట్టు విజయనగరంలో ఒక ప్రధాన అంశం. విజయనగరం చుట్టుపక్కల ఉన్న కొండలు గుట్టలు కరిగిపోతూ ఉన్నాయి. ఇప్పటికే వైఎస్ఆర్ నగర్ పూల్బాగ్తో పాటు కొండ కరకంలో పెద్ద ఎత్తున కంకర దోచేసిన అక్రమాలు తాజాగా ఎర్రమట్టిని ఇంటి పునాదులకు ఇతర నిర్మాణాలకు రవాణా చేస్తూ భారీగా సొమ్ము చేసుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. సోనియా నగర్లోని సమీపంలోని టిడ్కో గృహాల వెనక నెల్లిమర్లకు వెళ్లే మార్గంలో వేణుగోపాలపురం దారిలో రాత్రి తొమ్మిది గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు తవ్వి తరలిస్తున్నట్టుగా స్థానికులు చెప్తూ ఉన్నారు. నెల రోజులుగా నాలుగు జేసీబీలతో పది లారీలు, కొన్ని ట్రాక్టర్లు తిరుగుతున్నాయని స్థానికులు, నాయకుల కనుసన్నలోనే ఇదంతా సాగుతుందని స్థానికులు పేర్కొంటున్నారు. దీనిపై ఆర్డీఓ కీర్తి దాట్ల కీర్తి ఇక్కడ వివరణ కోరగా తవ్వకాలకు అనుమతులు లేవని పరిశీలించి చర్యలు తీసుకుంటామని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, సోనియా నగర్ వేణుగోపాలపురం మధ్యలో తవ్వేశారు. ఇలాగా మొత్తం కొండలు మొత్తం కూడా గుట్టలన్నీ కరిగిపోతూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. ఇది నాయకుల యొక్క కొనసాగిలోనే మొత్తం కూడాను కంకరలు తరలించకపోతూ ఉన్నారు. ఇక్కడ లారీలు జేసీబీలు పెట్టి రాత్రి నుండి తెల్లవారు వరకు కూడాను లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ ప్రభుత్వానికి వెళ్ళవలసిన డబ్బునేమో తన సొంత జోబీల్లోనికి ప్రజాప్రతినిధుల అండదండలతో అక్కడ ఉన్న స్థానిక నాయకుల లేకపోతే ఎవరిని చూసి ఇవన్నీ కూడా ఇలాగా తరలించుకుపోతూ ఉంటుంటే స్థానికులందరూ కూడాను రాత్రిపూట పడుకోవాలంటే భయాందోళనకు చెందుతూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే అధికారులు కూడాను ఇది తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారని అంటే మాత్రము ఇది ఏ విధంగా ఇది ఎక్కడో కూడా ఎక్కడో ఊరి అవతల ఎక్కడో జరిగితే మాత్రము, లేకపోతే వేరే జిల్లాల్లోనో ఎక్కడో కొండ ప్రాంతంలోనో జరిగితే పర్వాలేదు, డైరెక్ట్గా గ్రామీణ ప్రాంతంలోనే, అది విజయనగరం జిల్లాలోని ఇక్కడ చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కనీసం అధికారులకు అనేక సార్లు చెప్పినా సరే పట్టించుకోవడం లేదు అని అయితే మాత్రము ప్రజలు వాపోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే అక్రమాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ వివరాలు తీసుకుని ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామన్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఒక్కసారి విద్యా విభాగం ఒకసారి చూద్దాం. విజయనగరంలోని మార్కు చూపారు, మనసు గెలిచారు. పాఠాలు చెప్పడమే కాదు, తగిన ప్రోత్సాహంతో విద్యార్థులకు కళలు రెక్కలు తొడుగుతూ ఉన్నారు. పలువురు గురువులు దేవాలయంతో సమానమైన బడి బాగు కోసం శ్రమిస్తూ ఉన్నారు. పిల్లలను గొప్ప విద్యావంతులు చేయడానికి కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఉత్తమ మార్కులు సాధించిన వారికి అండగా నిలుస్తూ బహుమతులు అందిస్తూ ఉన్నారు పలువురు ఉపాధ్యాయులు. ఇటీవల ఒకరు ఏకంగా విమానమే ఎక్కించారు, మరికొందరు తమకు తోచిన సాయం చేస్తూ ఉన్నట్టుగా విజయనగరంలో చూస్తూ ఉన్నాం. మెరకముడిదాం మండలంలోని గోపాలవలస జడ్పీ ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడిగా చేస్తున్న మరణాన సత్యారావు విద్యార్థులు ప్రోత్సహించేందుకు వినూత్నంగా ఆలోచించారు. మండల స్థాయిలో అత్యధిక మార్కులు సాధించిన వారిని విమానం ఎక్కిస్తారని ప్రకటించారు. హామీ మేరకు గర్భం బైరపురం పాఠశాలకు చెందిన ఇద్దరు విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఈ నెల ఐదున గన్నవరం నుంచి విశాఖ వరకు సొంత ఖర్చులతో తీసుకొచ్చారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో చీపురుపల్లి, గరివిడి, మెరకముడిదాం, గుర్ల మండలాల నుంచి ఒక్కొక్కరు చొప్పున విమాన ప్రయాణం కల్పిస్తామని అన్నారు. అయితే ఇక్కడ వివేక్ తల్లిదండ్రులు సత్యవతి ఏం చెప్తున్నారు చూద్దాం. వ్యవసాయ పనులు చేసుకుంటూ జీవనం సాగించే మేము జీవితంలో ఒక్కసారి విమానం ఎక్కుతామనని అసలు ఊహించలేదు. మా అబ్బాయి పదిలో మంచి మార్కులు సాధించడంతో మాకు విమానం ఎక్కే అవకాశం వచ్చిందని, ఎగరాలని గాల్లో తేలినట్లయింది, ఎగరగానే గాల్లో తేలినట్లయింది, మాటల్లో చెప్పలేనంత ఆనందం కలిగింది. ఆ ప్రయాణ సమయంలో కిటికీల నుంచి చూస్తూ ఉండిపోయామంటే ఇక్కడ తల్లిదండ్రులు చెప్తూ ఉన్నారు. అయితే విద్య అనేది మనుగడకు, మానవ మనుగడకే ఎంతో అసలు మనం చెప్పాలంటే ఈరోజు మనం గౌరవాన్ని తీసుకొచ్చేది విద్య. అలాంటి విద్యను ప్రోత్సహించడానికి చాలా మందులు చాలామంది ఇప్పుడు ముందుకు వస్తూ ఉన్నారు. అదే ఇప్పుడు ఇక్కడ ఉన్న మెరకముడితంలో అయితే మాత్రం కొంతమంది ఉపాధ్యాయులు అయితే మాత్రం మీరు మంచి మార్కులు అయితే సాధిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని మిమ్మల్ని విమానం మీతో పాటు మీ యొక్క తల్లిదండ్రులు కూడా వెక్కిస్తామని కొంతమంది ప్రోత్సహించడంతోనే అక్కడ మాట ఇచ్చిన ప్రకారంగా కొంతమంది ఉపాధ్యాయులు వాళ్ళ యొక్క ఎక్కువ మార్కులు వచ్చిన వారిని వాళ్ళ మాట ఇచ్చిన ప్రకారంగా ప్రోత్సహించడంతో అంటే భవిష్యత్తులో కూడాను ఇలా ఉత్సాహం చూపిస్తారు కాబట్టి ఇలాంటి ప్రోత్సాహం ఖచ్చితంగా విద్యావంతులై విద్య గురించి అయితే మాత్రం ఎవరైనా సరే కృషి చేయాలి. ఇది అందరూ కూడాను చాలా సంతోషకరమైందంటూ తల్లిదండ్రులు కూడాను చాలా నా పిల్లలు మంచి మార్కులు రావడంతోనే కదా మాకు ఇలాంటి ఉన్నతమైన అసలు మేము ఎక్కగలమా, మేము ఎప్పుడు వ్యవసాయం చేసుకునే వాళ్ళమే, మేము విమానం ఎక్కగలమా అనే కలను ఇది పదో తరగతిలోనే కలను నెరవేర్చేసరికి చాలా తల్లిదండ్రులు కూడాను సంతోషిస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. విజయనగరంలో ప్రధాన చూద్దాం. మోతీ మహల్ను మళ్ళీ చూడొచ్చు, అక్షరం తోడుంటే అభివృద్ధి మన వెంట ఉంటుందని నమ్మిన మనసున్న మహారాజులు పూసపాటి రాజవంశీయులు పేదల పిల్లలకు చక్కగా చదువుకోవాలని దశాబ్దాల క్రితమే తమ సంస్థానాన్ని రాసిచ్చారు. రాజుల కోటలో ఉన్న దాంట్లో నెలకొల్పిన విద్యాలయాల్లో ఎంతోమంది చదువుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించారు. విజయనగరం కోటలోని మోతా మోతీ మహల్ గత వైభవానికి అద్దం పట్టేది. ఇందులో మహిళా కళాశాల ఉండేది. శిథిల వ్యవస్థ చేరడంతో ఐదేళ్ల క్రితం పడగొట్టి పునర్నిర్మించాలని భావించారు. ఈ ప్రతిపాదన అప్పటి తెదేపా ప్రభుత్వం పచ్చ జెండా ఊపింది. పనులు ప్రారంభ దశలో అధికారంలోకి వచ్చిన గత ప్రభుత్వం మోగలబడింది. మానస ట్రస్ట్ చైర్మన్ అశోక్ గజపతిరాజును పదవి నుంచి తొలగించింది. అప్పటి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ సైతం శ్రద్ధ చూపలేదు. అప్పట్లో సుమారు అరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో పన్నెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల వ్యయంతో మోతీ మహల్ నిర్మాణానికి గుత్తేదారు ముందుకొచ్చారు. ప్రభుత్వ ఆటంకం వల్ల ఐదేళ్లు వేసమతి పని జరగలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కదలిక వచ్చింది. అప్పటి అంచనా వ్యయానికి తరగతి గదులు, వసతి భవనం పూర్తి చేసేందుకు గుత్తేదారు అంగీకరించారు. ఇప్పటి వరకు డెబ్బై శాతం పనులు పూర్తి చేశారు. మరో మూడు రోజుల్లో పూర్తి చేయాలన్న సంకల్పంతో సుమారు నూట అరవై మందికి పైగా కూలీలతో నిరంతర పనులు చేస్తూ ఉన్నారు. పాత మోతీ మహల్ మోతీ మహల్ ఆకృతులను నిర్మిస్తూ ఉన్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి నూతన భవనంలోనికి మహిళా కళాశాలలు నిర్వహించాలన్న పట్టుదలతో మానస ట్రస్ట్ అధికారులు పర్యవేక్షిస్తూ ఉన్నారు. అయితే మేము మానస ట్రస్ట్ స్థాపించి వేలాది ఎకరాలు దానం చేశాం. గత ప్రభుత్వం రాజకీయంగా నాతో కక్ష పెట్టుకొని మానస విద్యా సంస్థలపై పనిచేసే అధ్యాపకులపై వేతనం నిలిపివేయడంతో భిక్షాటన నిరసన చేశారు. క్రీడా పాఠశాలలు పూర్తి చేయకుండా ఎత్తివేశారు. పేద పిల్లలకు ఉన్నతంగా ఎదగాలని మా తాత పంతొమ్మిది వందల ముప్పై మూడులో వంద మంది విద్యార్థులకు భోజన వసతి కల్పించారు. ఆ సంఖ్య నాలుగు వందల యాభై మందికి పెరిగింది. ఇందులో పంతొమ్మిది వందల యాభై నాలుగులో మూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు కేటాయించారు. ఏడాది పొడుగునా వారికి భోజనం పెట్టేలా వసతి కల్పించారు. నాపై కక్షతో పేద విద్యార్థులు భోజనం నిలిపివేశారు. దీనిపై గొడవ చేస్తే పునరుద్ధరించారు. ఇక్కడి నుంచే న్యూక్లియర్ ఫిజిక్స్ శాస్త్రవేత్తగా ఎదిగిన మల్లికార్జునరావు మానస కళాశాల డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు చేశారు. అందరూ కంప్యూటర్లు ఎత్తుకుపోయారు. ఆందోళన చేస్తే మళ్ళీ తిరిగిచ్చారు. త్వరలో మోతీ మహల్ నిర్మాణం పూర్తి చేస్తామంటూ అశోక్ గజపతిరాజు మానస ట్రస్ట్ చైర్మన్ చెప్తూ ఉన్నారు. అయితే మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం మోతీ మహల్ నిర్మాణం అయితే జరుగుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మోతీ మహల్ను మళ్ళీ చూడొచ్చు అంటూ విజయనగరంలోని విద్యకైతే రాజులు ఎప్పుడు కూడా ఒక ముందంజ ఉంటారో. మా వందల వేల ఎకరాలైతే ట్రస్టులు మేము ఇచ్చేయడం జరిగింది. అది విజయనగరంలోని యొక్క మేము ఎప్పుడు కూడాను గతంలో మా తాతల కాంచి ఎప్పటి వరకు కూడాను మేము గత ప్రభుత్వంలో కూడా మమ్మల్ని ఎంతో విధంగా కష్టాలు ఇబ్బందులు పెట్టినా సరే ఎక్కడ కూడా వణకలేదు, బెనకలేదు. కాబట్టి విద్యకైతే మాత్రం ఎప్పుడు ముందుందు ఉంటామని చెప్పారు అశోక్ గజపతిరాజు. అలాగే మోతీ మహల్ను మళ్ళీ నిర్మించి మళ్ళీ పేద విద్యార్థులకి అందరికీ కూడా మళ్ళీ అక్కడ చదువుకునే ఉపాధి అవకాశం కల్పిస్తాము. దీని నిర్మాణంలో ఉంది. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో దాన్ని పూర్తి చేసి మళ్ళీ ఉన్నత పూర్వ వైభవం తీసుకొస్తామన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒక్కసారి అప్రమత్తతే ప్రాణాలకు రక్ష అంటూ విజయనగరంలో ఒక ప్రదర్శన చూద్దాం. గాయపడిన వ్యక్తిని మోసుకెళ్తున్న సిబ్బంది. విజయనగరంలో ఆర్టీసీ డిసిషనరీ నుంచి మంగళవారం ఉన్న ఫలంగా మంటలు వ్యాపించాయి. పొగ అలుముకుంది. చాలా మంది మంటల్లో చిక్కుకున్నారు. విపత్తు నిర్మాణ శాఖ సిబ్బంది హుటాహుటిన చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. పై అంతస్తులో చిక్కుకున్న వారిని రక్షించారు. గాయపడిన వారికి వైద్య సిబ్బంది చికిత్స అందించారు. బాంబు స్క్వాడ్ సిబ్బంది జాగిలాలతో ప్రాణాంతర తనిఖీలు నిర్వహించారు. బాంబును గుర్తించి నిర్వ నిర్వీర్యం చేశారు. ఇదంతా అత్యవసర సమయంలో ప్రజలు ధైర్యంగా ఉండేందుకు చేపట్టిన మాక్ డ్రిల్ ఆ సంయుక్త కలెక్టర్ సేతుమాధవన్ మాట్లాడుతూ యుద్ధం లాంటి పరిస్థితులు ఎలా ఎదుర్కోవాలి అన్నట్టుగా ఇక్కడ మనకి ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అప్రమత్తతోనే ప్రాణాలు రక్షారంటూ ఇక్కడ మాక్ డ్రిల్ నిర్వహించడం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే విజయనగరంలోని అర్బన్లో ఒకసారి ప్రధాన చూద్దాం. స్థలం ఇస్తారు, ఇంటికి సాయం అందిస్తారు, సద్వినియోగంతో పేదలకు మేలు, క్షేత్రస్థాయిలో కానరాని అవగాహన. ఎన్నికల హామీల్లో భాగంగా కూటమి ప్రభుత్వం పేదలకు ఇల్లు స్థలాలు మంజూరు చేస్తుంది. ఈ మేరకే ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. గ్రామీణంలో మూడు సెంట్లు, అర్బన్లో రెండు సెంట్లు కేటాయించింది. లబ్ధిదారుల నుంచి వచ్చే దరఖాస్తుల ఆధారంగా క్షేత్రస్థాయి సిబ్బంది సర్వే చేసి అర్హులను గుర్తించనున్నారు. తదుపరి ఇంటి నిర్మాణానికి గృహ నిర్మాణ సంస్థ ద్వారా పథకాన్ని వర్తింపజేస్తారు. అవగాహన లేకపోవడంతో చాలా మంది ముందుకు రావడం లేదు. సచివాలయాల దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది. అక్కడికి వెళ్లి వివరాలు అందిస్తే అనంతరం విఆర్ఓ లాగిన్లోకి చేరితే రెవెన్యూ అధికారులకు వెళ్లి పత్రాలు పరిశీలించి మంజూరుకు సిఫార్సు చేస్తారు. ఈ క్రమంలోనే ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో కింద ఆర్థిక సాయం అర్హత లభిస్తుంది. పట్టణాల్లో రెండు పాయింట్ యాభై లక్షలు నిర్దేశించారు. గ్రామీణ ఇంకా ఖరారు కావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది దరఖాస్తులు వచ్చాయి. అవగాహన కల్పిస్తే మరింత మంది ముందుకొచ్చే అవకాశం ఉంది. సోమవారం విజయనగరంలో జరిగిన డిఆర్సి సమావేశంలో ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత దీనిపై ఆరా తీశారు. విస్తృత ప్రచారం చేపట్టాలని కలెక్టర్ అంబేద్కర్ ఆదేశించడంతో గృహ నిర్మాణ సంస్థ చర్యలు తీసుకుంటుంది. మరోవైపు స్థానిక నేతలు సిఫార్సుతోనే దరఖాస్తులు తీసుకుంటున్నారని కొందరు ప్రజాప్రతినిధులు జడ్పీ సర్వ సమావేశ దృష్టికి తీసుకువెళ్ళినట్టుగా తెలుస్తుంది. గత ప్రభుత్వంలో గరిష్టంగా సెంటున్నర ఇచ్చారు. లేఅవుట్ల కింద ఆరు వందల నలభై ప్రాంతాల్లో ముప్పై మూడు వేల ఆరు వందల నలభై మందికి స్థలాలు కేటాయించారు. గృహ నిర్మాణాలకు సాయం అందిస్తామని ప్రకటించింది. అయితే సదుపాయాలు లేకపోవడంతో సకాలంలో బిల్లులు విడుదల కాక చాలా మంది పనులు చేపట్టేందుకు ముందుకు రాలేదు. కూటమి వచ్చాక అలాంటి వారిని ప్రోత్సహించింది. మధ్యలో వదిలేసిన వారికి కేటగిరీలుగా విభజించి యాభై వేల నుంచి లక్ష వరకు అదనపు సాయాన్ని ప్రకటించింది. ఇందులో భాగంగా జిల్లాలో పదిహేను వేల మూడు వందల ముప్పై పదిహేను వేల పదిహేను వేల మూడు మూడు వందల తొంభై ఏడు మందిని గుర్తించారు. వీరిలో ఆరు వేల నూట డెబ్బై రెండు మంది ముందుకు రావడంతో ఎనిమిది పాయింట్ యాభై తొమ్మిది కోట్లు మంజూరు చేశారు. అయితే నిబంధనలు ఇవి: బీపీఎల్ కేటగిరీ వారి అర్హులు, తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి, రాష్ట్రంలో ఎక్కడా సొంత ఇంటి స్థలం ఉండకూడదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పూర్వ పూర్వ పథకాల్లో లబ్ధి పొందకూడదు, ఐదు ఎకరాల మెట్టు లేదా టూ పాయింట్ యాభై ఎకరా యాభై సెంట్లు మాగాన్ని మించకూడదు. అలాగే సచివాలయాలకు వెళ్ళి సరైన పత్రాలు సమర్పించాలి. అనంతరం ఆరు దశల పరిశీలన ఉంటుంది. అంటే ఆదాయ వివరాలు, భూములు, సొంత ఇల్లు, స్థలాలు, రేషన్ కార్డు తదితరులు చూస్తారు. అర్హులైతే ఇల్లు సైతం మంజూరవుతుంది. ఈ క్రమంలో ఎవరి సిఫార్సులు అవసరం లేదు. లబ్ధిదారులు అవగాహన కల్పించాలనే ప్రణాళిక రూపొందిస్తుంది గృహ నిర్మాణ సంస్థ ఇన్ఛార్జ్ పీడి మురళీమోహన్ చెప్తూ ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం హామీలో ఏదైతే ఇచ్చారో దాన్ని ఖచ్చితంగా నెరవేరబోస్తున్నాను అంటున్నారు. అయితే దానికి కావలసినంత కూడా గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో ఎవరికి ఇంకా పూర్తిగా అవగాహన ఇంకా చాలా తక్కువగా ఉంది కాబట్టి అధికారులు అక్కడికి వెళ్ళి ఎవరికైతే స్థలము ఇస్తారు, అలాగే ఇంటికి సాయం కూడా అందిస్తారు. కానీ అర్హులైన వారిని అయితే మాత్రము సచివాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్నత అధికారులతో మాట్లాడి వాళ్ళు వాళ్ళు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు అర్హులైతే మాత్రము కూటమి ప్రభుత్వం ఏ విధంగా అయితే మాట ఇచ్చిందో వాళ్ళందరూ కూడాను స్థలం ఇచ్చి దానికి ఆర్థిక సాయం కూడా అందిస్తామన్నట్టుగా పీడితున్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవీ నాయుడు.